Welcome to B K channel. ఈరోజు మనం భూదేవిల్స్లో ఉన్నటువంటి పెద్దమ్మ గుడిలో ఉన్నాము. భూదేవిల్స్లోని పెద్దమ్మ గుడిలో అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన, అదేవిధంగా భూదేవిల్స్ నడి మధ్యలో నాభిశిల ప్రతిష్టాపన మనం ఈ శుక్ర శని ఆదివారాల్లో చేసుకోబోతున్నాము. అయితే ఈ సందర్భంగా చాలా మందికి కొన్ని సందేహాలు ఉన్నాయి. ఆ సందేహ నివృత్తి కోసం ఈరోజు మనం ఆలయ పంతులు గారైనటువంటి శ్రీధర్ పంతులతో ఉన్నాము. ఆయనను అడిగి కొన్ని సందేహాలు మనం నివృత్తి చేసుకుందాం. రండి నాతో పాటు. పంతులు గారు చెప్పండి, మనం బొడ్రాయి ప్రతిష్ఠిస్తున్నాము, అదేవిధంగా అమ్మవారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠిస్తున్నాం కదా. సో మనం మొదలు అమ్మవారి గుడిలో ఏ విధమైన హోమాలు చేస్తున్నాం అనే విషయాన్ని మాకు క్లారిటీ ఇవ్వండి.
ఓకే అమ్మ, ముందుగా వచ్చేసి గణపతి పూజ ఉంటుంది. గణపతి పూజ, పుణ్యావచనం, రక్షాబంధనం.
ఓకే.
కంకణం కట్టుకున్న తర్వాత యాగశాల ప్రవేశం ఉంటుంది. యాగశాల వచ్చేసి అమ్మవారికే హోమం, అంటే మూడు రోజులు కూడా ప్రాణ ప్రతిష్ట. మనందరినీ కాపాడాలంటే ఆమె చాలా బలం కావాలి. ఆ బలం కోసం చేసేది అధివాస హోమాలు అంటారు. జలాదివాసం, పంచామృత అధివాసం, ధాన్యాదివాసం, చెయ్యాదివాసం, దాని తర్వాత ప్రతిష్టాదివాసం.
అయితే ఇప్పుడు పంతులు గారు, మరి ఆ ప్రతిష్ట అవన్నీ ఉంటాయి కదా, ఈ అధివాసాల కొరకు కాలనీ జనాలు, ముఖ్యంగా ఆడవారు చాలా సందేహాలతో ఉన్నారు కదా, వాళ్ళు ఇంట్లో నుంచి ఏం తీసుకొని రావాలి అని చెప్పేసి, ఏ రోజు ఏం తీసుకొని రావాలి గుడికి అని అడుగుతున్నారు.
ముఖ్యంగా ఆడవాళ్ళు, ఆడపిల్ల అంటారు. మన అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటే ఆడపిల్లగానే భావించుకుంటాం, మాతృమూర్తి. కాబట్టి తల్లి ఒక శుభకార్యం చేసిందంటే పిల్లలందరూ రావాలి. కాబట్టి ఆ ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటి ఆడపిల్లలు, చెల్లెలు కావచ్చు, కూతురు కావచ్చు, మేనత్తలు కావచ్చు, వాళ్ళందరూ వచ్చేసేసి అమ్మవారి జల అధివాసానికి అంటే బొడ్రాయి ప్రతిష్ట సమయంలో కొన్ని నీళ్లు పోస్తారు. ఏది ఆ నీళ్లు కూడా అమ్మవారి బొడ్రాయికి కళ్ళు, లేదా ఒక మజ్జిగ చుక్క, లేదా ఒక వాళ్ళ ఇంట్లో నుంచి ఒక నీళ్ళ చెంబు, రాగి చెంబు కావచ్చు, మట్టి పాత్ర అయినా పర్వాలేదు, తీసుకొచ్చేసి ఆ బొడ్రాయి మీద పోసేసి ఆమెని శాంతింపజేసి చల్లగా చూడమ్మా అని కాపాడడానికి చెప్పేది చల్ల అంటే కళ్ళు తెలంగాణ భాషలో.
అవును.
ఆ చల్లని తీసుకొచ్చి అమ్మవారి బొడ్రాయి పోసి చల్లగా కాపాడమ్మా అని చెప్పేసి అనుకున్న తర్వాత ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో ఆడపిల్లని తీసుకుని వెళ్ళేసి కడుపు నిండా భోజనం పెట్టేసి వాళ్ళ శక్తానుసారంగా దక్షిణ తాంబూలాలు, పట్టు వస్త్రాలు, లేదా కనీసం ఒక జాకెట్ ముక్క టవల్ పెట్టి ఆడపిల్లని సంతోషంగా పంపించేది బొడ్రాయి ప్రతిష్ఠ చేస్తారు. ముందుగా అధివాసాలంటే అమ్మవారి విగ్రహాన్ని ఊరేగింపు తీసుకొచ్చేసి దిష్టి తగలకుండా ఫస్ట్ ముందుగా ఒడ్లలో పెట్టేస్తాం ధాన్యము. పెట్టేసినాక శుక్రవారం ఉదయం అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని పూర్తిగా గంగాజలంలో పంచగంగా ప్రకీర్తిత అని చెప్పేసి ఐదు నదుల నీరు తీసుకొచ్చేసి ఆ విగ్రహం అభిషేకం చేసి ఆ ఆ నీళ్ళలోనే అమ్మవారిని పూర్తిగా మునిగే విధంగా అధివాసం చేస్తారు. ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా కనీసం ఒక చెంబు నీళ్ళైనా తీసుకొచ్చేసి అమ్మవారి మీద పోయాలి.
దానివల్ల ఏమవుతుంది అంటే వారికి ఇంట్లో ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా అమ్మవారి నీళ్ళు అదే ఉంటాయి కదా, ఆ నీళ్ళు ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా స్థిర లక్ష్మి మన ఇంట్లో ఉంటుంది. దానికోసం అని చెప్పేసి ముందుగా అధివాసాలు జలాదివాసం చేస్తాం. అమ్మవారిని పూర్తిగా మొత్తం ఊరంతా తిప్పుకుంటూ వస్తాం ఊరేగింపుగా. వచ్చిన కాస్త దిష్టి తగులుతుంది కదా, ఆ దిష్టి తగిలినప్పుడు మళ్ళీ ఆ దిష్టి పోవడం కోసం పంచామృతం ఆవు పాలతోటి బింబశుద్ధి చేస్తాం. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, చక్కెర, తర్వాత కొబ్బరి బొండం కానీ చెరుకు రసం కానీ దీంతో బింబశుద్ధి చేసేసి ఆ పంచామృతాలు ప్రతి ఒక్కరు కూడా వారి శక్తానుసారంగా పంచామృతాలు తేవచ్చు, లేదా ఆవు పాలు తేవచ్చు. శక్తి లేకపోతే పసుపు నీళ్ళు తీసుకొచ్చి పోయవచ్చు, ఏదైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు.
అంటే ఏ ఒక్కటి తెచ్చినా సరిపోతుంది. ఓకే. అన్ని దేవాలను కూడా రూల్
పసుపు అంటే లేదు, వారి శక్తానుసారం. అమ్మ ఏది అడగదు.
పంచామృతాలలో ఒక్క అమృతమైనా తీసుకురావచ్చు,
ఒక అమ్మ ఏమీ లేకపోతే పసుపు నీళ్ళు తీసుకొచ్చైనా పోయచ్చు.
మంచిది. ఓకే.
తర్వాత వచ్చేసి ధాన్యాదివాసం. ప్రతి ఒక్కరి ఇంటికి కూడా తిండి, భోజనం సమకూరాలి. కాబట్టి ఆ యొక్క ఇంట్లో ధనానికి, కనకానికి, వస్తువుకు, వాహనానికి లోటు లేకుండా ఉండాలని చెప్పేసి ప్రతి ఇంట్లో మనం ఏ రోజు భోజనం చేస్తామో ఆ విధంగానే ఉప్పు, పప్పు, బెల్లము, చింతపండు, ఆకుకూరలు, కూరగాయలు వారి శక్తానుసారంగా మొత్తం తీసుకొచ్చేసి ప్రతి ఇంటి నుంచి కూడా బియ్యం వస్తాయండి. ఆ బియ్యం అంత ధాన్యం అంతా కూడా విగ్రహం మీద పోస్తాం.
అంటే ఇది అధివాసంలోనే పోస్తారు, అభిషేకం ఆ టైంలోనే పోస్తారు అన్నట్టు. అంటే ప్రతిష్టాపనకు ముందు శయనాదివాసం ఇవన్నీ ఉంటే అప్పుడే మనకు బియ్యం ఇస్తారు.
ఆదివాసం, అవును.
ఓకే.
ఫస్ట్ రోజు వచ్చేసి అధివాసాలు జలాదివాసం, ఉదయమేమో జలాదివాసం, సాయంత్రం పంచామృతవాసం.
జలాదివాసంలో నీళ్ళు ఇస్తారు, సాయంత్రం పంచామృతం.
నెక్స్ట్ డే వచ్చేసి శని శనివారం రెండో రోజు వచ్చేసి ఆ పంచామృతం తీసేస్తాం మొత్తం.
నెక్స్ట్ డే అంటే సాటర్డే రోజు.
తీసేసి మళ్ళీ ఆ ప్రదేశం శుభ్రపరిచేసి దాని మీద ధాన్యం పోస్తాం.
ఓకే.
ఫస్ట్ ముందుగా వడ్లు పోస్తాం.
అదే.
వడ్లు పోసి వడ్ల మీద విగ్రహం పెడతాం. పెట్టేసి దాని మీద ప్రతి ఒక్క ఇంటికి తీసుకొచ్చిన ధాన్యం ఏది పప్పు కావచ్చు, చింతపండు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ వస్తువులన్నీ అమ్మవారికి సమకూరుస్తాం.
అన్నీ కలిపి. ఓకే.
ఆ అమ్మవారు ఏం చేస్తుంది, పడుకున్నప్పుడు తనకు ఆకలి వేసినప్పుడు, నైట్ కూడా పడుకుంటుంది కదా, ఆకలి వేసినప్పుడు కాస్త ఏవైనా ఉంటే పక్కన తీసుకుని తింటుంది.
ఓకే. అవును. అవును.
చిన్నపిల్లలు పడుకోబెట్టినప్పుడు ఏం చేస్తాం, పక్కన పాలు పెడతాం కదా, ఆ విధంగా అమ్మవారి ధాన్యం మొత్తం పెట్టేసి కొన్ని పాల గ్లాస్ పక్కన పెడతాం, దాహం వేసి తీర్చుకోమ్మా అని చెప్పేసి.
అవును.
ఆ తర్వాత అమ్మవారు శయనించడం కోసం నైట్ ఇప్పుడు రాత్రి ఏం చేస్తాం, శనివారం సాయంత్రం రెండో రోజు సాయంత్రం ఏం చేస్తాం, అమ్మవారిని పడుకోబెట్టాలి కాబట్టి ఒక పరుపు, ఒక దిండు, ఒక దుప్పటి ఏర్పాటు చేసేసి మన ఇంట్లో నుంచి ఒక కొత్త టవలు, ఒక జాకెట్ ముక్క దాన్ని తలగడగా పెడతాం కింద పెట్టేసి, అమ్మ మా ఇంట్లో ఎప్పుడు కూడా మా ఆడపిల్లకి ఎప్పుడు కూడా సుమంగళ యోగంగా ఉండాలి అని చెప్పేసి ఆ అమ్మవారికి బొట్టు పెట్టేసి వస్త్రాలు, నూతన వస్త్రాలు అని శుభకార్యం జరుగుతున్నప్పుడు వస్త్రాలు పెడతాం మనం.
అంటే శనివారం రాత్రి. అదే.
శుభకార్యం జరగాలనే పెడుతుంటాం కాబట్టి
అయితే ఇట్లా ఇట్లా అధివాసాలు చేస్తున్నప్పుడు హోమాలు కూడా చేస్తారు.
దాంతోపాటు హోమం నడుస్తూ ఉంటాయి.
ఓకే. హోమాలకి ఎంతమంది కూర్చోవచ్చు అంటారు పంతులు?
హోమాలకి ఇంతమంది లేదమ్మా, కనీసం ఒక ఐదు జంటలు కూర్చుంటే ఆ ఐదు జంటల కోసం అయ్యా అంటే పంచభూతాల కోసం, భూమి, నీరు, ఆకాశం.
ఎన్ని హోమ గుండాలు ఉండొచ్చు?
మూడు కుండాలు, పద్మగుండం అని ఒకటి ఉంటుంది, అంటే రౌండ్గా ఉంటుంది సోరసరికి.
మూడు గుండాలు. ఓకే. ఓకే.
శంఖకుండం ఒకటి ఉంది, చక్రకుండం ఒకటి ఉంటుంది.
అంటే ఇప్పుడు మనకు మూడు గుండాలు ఉండబోతున్నాయి.
మూడు కుండాలు
ఆ మూడు గుండాలలో ఒక్కొక్క గుండంలో ఐదు జంటలు మాత్రం కూర్చుందానికి ఛాన్స్ ఉంటుంది.
కూర్చోండి.
కాబట్టి ముందుగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెప్పొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు పంతులు గారు.
అంతే.
పంతులు గారు బోనం చేయాలి అంటున్నారు.
ఓకే,
ఈ బోనము అమ్మవారికి చేయాలా లేకపోతే మనం అక్కడ what is that నాభిశిల బొడ్రాయికి చేయాలా?
బొడ్రాయి. ఓకే అమ్మ, అభిషేకం అయిపోయిన తర్వాత మన ఇంట్లోనే పరమాన్నం వండుకుంటాం. వండుకొని తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యం పెడతాం. నైవేద్యం పెట్టిన తర్వాత దాంట్లో నుంచి కొంత భాగం తీసుకొని నాభిశిల బొడ్రాయికి నైవేద్యం పెట్టేద్దాం. చాలామంది ఏం చేస్తారంటే అమ్మవారికి పాయసాన్ని నైవేద్యం పెడతారు, బొడ్రాయి దగ్గర కోళ్ళు మేకల కోసం కోసుకుంటారు. అట్లా కోసుకున్న వాళ్ళు ఇక్కడ అమ్మవారికి బోనం పెట్టేసి మన నైవేద్యం పెట్టేస్తారు పాయసం పరమాన్నమే.
ఇక్కడ కూడా ఇక్కడ కూడా నాన్ వెజ్ మేకలు అవి తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు.
ఇక్కడ ఉండదమ్మా, అక్కడ నాభిశిల దగ్గరే ఉంటుంది, నాభిశిల దగ్గరే ఉంటుంది, ఇక్కడ ఉండదమ్మా.
నాభిశిల దగ్గరనే కోయాలా?
ఆ రోజు నాడు మాత్రం ఏముండదు. తెల్లారి నుంచి మొత్తం చుట్టూ తిప్పుకొని అక్కడే కోస్తారు, ఇక్కడేం పోయారు. దేవాలయ ప్రాంతం రక్తపాతం ఉండదు ఆ రోజు ఉండదు.
ఆ రోజు ఉండకూడదు. సో పంతులు గారి మాటలలో నాభిశిల దగ్గర అంటే బొడ్రాయి దగ్గరనే నాన్ వెజ్ ఏదైనా ఉంటే తీసుకోవాలి తప్ప అమ్మవారి దగ్గరికి ప్రతిష్టాపన రోజు నాన్ వెజ్ తీసుకురాకూడదు అని చెప్తున్నారు. పంతులు గారు ఇంటింటికి బలి జరగాలి అంటున్నారు, అది సత్యమేనా? అది చెయ్యొచ్చా?
ఇంటింటి బలిహరణం అవసరం లేదమ్మా. మనం ఏం చేస్తామంటే ముందు దేవాలయ ప్రతిష్టాప్పుడు ఊరు మొత్తం కూడా మనము ధాన్యంతో దిగ్బంధనం చేస్తాం. అంటే చెడుగాలు ప్రవేశించకుండా, మన గాలి బయటికి వెళ్ళకుండా దిగ్బంధనం చేసేసి మనం గుళ్ళో దేవాలయంలో అమ్మవారి ముందే గుమ్మడికాయలు బలిహరణం చేస్తాం. ప్రతి ఇంటికి అవసరం లేదు, ప్రతి ఇంటికి అవసరం లేదమ్మా. మనం మామూలుగా దేవాలయంలోనే గుమ్మడికాయలు కొట్టేసి దాన్నే బలిహరణంగా భావిస్తాం. సో గుమ్మడి పండు అంటే దున్నపోతూ సమానం కాబట్టి అష్టదిగ్బంధనంలో అష్ట బలిహరణం అంటే ఎనిమిది దిక్కులు మొత్తం గుమ్మడికాయలు, కొబ్బరికాయ, నిమ్మకాయలతోటి అమ్మవారి ప్రతిరోజు అష్టదిగ్బంధన అష్ట బలిహరణం చేస్తారు. తర్వాత చివరి రోజు నాడు గ్రామ బలిహరణం అంటారు. అంటే గ్రామంలో ప్రతి ఒక్క ఇంటి నుంచి పిరికిడ బియ్యం తీసుకొని ఆ బియ్యం అంతా వండేసి గ్రామ బలిహరణం అమ్మవారి ముందు రాశిగా పోసేసి దాని మీద అమ్మవారి ప్రతిష్ట సమయానికి ఆ బలిహరణం చేసేసి ఊరందరం బాగుండాలి, మా మీద దిష్టి పడకూడదు, మా అమ్మవారి దిష్టి పడకూడదు అని చెప్పేసి పెద్ద బలిహరణం ఏర్పాటు చేసేసి దాదాపు ఎన్ని పిరికిళ్ళ బియ్యం అంటే అన్ని పిరికిళ్ళ బియ్యం, ఒక్కది కాదు ఇద్దరిది కాదు, ఊరందరిది పిరికిళ్ళ బియ్యం రావాలి. ఆ పిరికిళ్ళ బియ్యంతో మనం గ్రామ బలిహరణం చేస్తాం. ఇక్కడ ఇంత బలిహరణం, మళ్ళీ నాభిష దగ్గర బలిహరణం, రెండు చోట్ల బలిహరణం చేస్తాం.
ఇప్పుడు అష్ట దిగ్బంధనం అంటున్నారు కదా, అంటే బయట వెహికల్స్ లోపలికి రావద్దు, బయట మనుషులు రావద్దు, లోపల మనుషులు బయటకు వెళ్ళొద్దు అని అంటారు కదా. సో అది ఎన్ని గంటలు ఉండొచ్చు? ఎందుకంటే దానివల్ల ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటాయి కదా. ముందే టైం చెప్తే ఏమైనా కొంచెం సెట్ చేసుకుంటారని నా ఉద్దేశం.
మా వెహికల్స్ రావద్దని కాదు, మనం బయట ప్రయాణం చేయకూడదు.
మనం అంటే కాలనీలో వాళ్ళు బయటకు వెళ్ళకూడదు.
మన కాలనీ వాళ్ళు బయటికి వెళ్ళకూడదు.
ఓకే,
ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా వెళ్ళి వచ్చిన వాళ్ళు మళ్ళీ స్నానం చేసి గుళ్ళకు రావాలి. అంతేగాని ఈ ఊర్లో వాళ్ళు బయటికి పోవద్దు, బయటకు రాదు.
అదేంటి
మనం మన ప్రాణం చేసుకోవచ్చు, కానీ దేవాలయంకి వచ్చినప్పుడు మాత్రం స్నానం చేసుకుని బయటికి వెళ్తే మాత్రం స్నానం చేసుకుని గుళ్ళకు రావాలి. ఎక్కడైనా సరే మనం బయటకు వచ్చామంటే స్నానం చేసుకుని కాలు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఇది కూడా అంతే. ఈ మూడు రోజులు కూడా మనం బయటికి వెళ్ళామంటే బయటే స్నానం చేయాలి.
ఇంట్లోకి ప్రవేశించకూడదు. ఎందుకంటే గాలి అనేది మళ్ళీ ప్రవేశిస్తే మళ్ళీ ప్రవేశిస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ గ్రామ బలిహరణం అని చెప్పేసి గ్రామ బలిహరణం అయ్యేంత వరకు చుట్టూ ధాన్యం పోస్తారు. మొదటి రోజే గణపతి పూజ కాగానే మొత్తం చుట్టూ మన గ్రామం ఎంతవరకు ఉందో అంతవరకు మొత్తం ధాన్యం పోసుకుంటూ మొదటి రోజు ధాన్యం పోసుకుంటూ దిగ్బంధనం చేస్తాం.
మొదటి రోజే పోస్తారు. ఓకే
చివరి రోజు నాడు ఆ కొంచెం కొంచెం జరుపుకుంటూ దారులు అయితే ఉన్నాయో ఆ దారులు ఓపెన్ చేసుకొని గాలి వెళ్ళే విధంగా చేస్తాం.
గారు, బోనం గురించి చెప్పండి. బోనం ఇంట్లో చేసుకొని తీసుకొస్తారు కదా, అంటే ఇప్పుడు అమ్మవారి దగ్గర తీసుకొని రావాలా, లేదు అని అంటే మనం బొడ్రాయి దగ్గర తీసుకెళ్ళాలా, లేకపోతే కోడి మేకలు అవి ఇక్కడ తీసుకురావాలా అక్కడ తీసుకెళ్ళాలని కన్ఫ్యూజన్లో ఉన్నారు, అందుకోసం అడుగుతున్నాను.
బోనం నేరుగా అమ్మవారి దగ్గరికి తీసుకుని వస్తాం. తీసుకొచ్చేసి ఆ బోనంతో పాటుగా గొడ్రాయికి అయితే కావాలో ఒక కోడో మేకను వాళ్ళ శక్తి ఆచారం తీసుకొచ్చేసి గుడి చుట్టూ తిప్పుతారు. బోనం అమ్మవారికి ఇప్పిస్తారు. నైవేద్యం అమ్మవారికి ఇప్పించిన తర్వాత ఆ బోనం తీసుకెళ్ళేసేసి మిగిలిన ఎంగిలి అంటారు అమ్మవారి ఎంగిలి తీసుకెళ్ళేసి ఆ బొడ్రాయి దగ్గర పెట్టేసేసి ఆ బొడ్రాయి దగ్గరని కోడినో మేకను కోసేసి రక్త తర్పణ చేస్తారు. ఆ రక్తర్పణ చేసిన తర్వాత ఆ వండిన నైవేద్యం ఏదైతే ఉందో అది బొడ్రాయికి నైవేద్యం పెడతారు, కోడి మేకను. అమ్మవారు మాత్రం మధుర పదార్థం, అమ్మవారు ఏది నాన్ వెజ్ కాదు, అమ్మవారు కావాల్సిన శాకాహారం, కేవలం బెల్లంతో చేసిన పరమాన్నం అది మాత్రం అమ్మవారు సూట్ అవుతుంది. ఆ కోళ్ళు మేకలు ఏవైతే ఉన్నాయో అదంతా గ్రామ బలి కోసం బొడ్రాయి దగ్గర నాభిస దగ్గర బొడ్రాయి దగ్గర మాత్రమే అది నైవేద్యం పెడతారు.
అయితే పంతులు గారు చెప్పేది బొడ్రాయి దగ్గర మనం బొడ్రాయి వేస్తున్నాము, అమ్మవారి ప్రతిష్టాపన కూడా చేస్తున్నాము కాబట్టి బలి అనేది ఏదైతే ఉంటుందో అది బొడ్రాయి దగ్గరే చేయాలని చెప్తున్నారు. తర్వాత పెద్దమ్మ దగ్గర ప్రతిష్టాపన అయిన నెక్స్ట్ డే నుంచి వెళ్ళి ఏదైనా ఉంటే ఇక్కడ చేసుకోవచ్చు, కానీ ఫస్ట్ డే అయితే ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజు మాత్రం బలి ఇక్కడ ఇవ్వడం నిషిద్ధం అని చెప్తున్నారు పంతులు గారు.
అంటే ఉదాహరణ చెప్పాలంటే అప్పటి చిన్నపిల్ల ఉంటుందండి, చిన్నపిల్ల పాలు కూడా తాగదు, నెక్స్ట్ డే నుంచి పాలు తాగిస్తుంటారు. అంటే అరగాలి కదా, అమ్మవారు కూడా జీర్ణం కావాలి. కాబట్టి ఏ ప్రసాదం అయితే ఉందో అమ్మవారు జీర్ణం కావడం కోసం ఫస్ట్ మనకి ఏంటంటే శుభకార్యాలు జరగాలి కాబట్టి ఫస్ట్ రోజు మొత్తం పరమాన్నమే తినిపిస్తాం. తర్వాత రోజు నుంచి మీ శక్తానుసారంగా కోడిని కోయచ్చు, మేకను కోయచ్చు, ఆ తర్వాత ఏమైనా మీ శక్తానుసారంగా బలిహరణం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
అయితే పంతులు గారు ఇంటింటికి కొబ్బరికాయ కొట్టాలి, తర్వాత గుమ్మడికాయ కట్టాలి అంటున్నారు. అది ఎంతవరకు అంటే గుమ్మడికాయ కట్టుకోవాలి, గుమ్మడికాయ కూడా కొట్టుకోవాలని కొందరు అడుగుతున్నారు, అది చేయొచ్చా ఇంట్లో?
అదంతా అవసరం లేదా.
అవసరం లేదు.
మన కొబ్బరికాయ తీసుకొచ్చి అమ్మవారిని కొట్టేస్తే సగం పాపాలు పోతాయి. మళ్ళీ ఇంటి కొబ్బరికాయ కొట్టడం కట్టడం అనవసరం. కాకపోతే ఇంటికి వచ్చిన రోజు ప్రతిష్ఠ రోజు మాత్రం ఇంటికి గడప ముందు కొబ్బరికాయ కొట్టుకొని నిమ్మకాయ కట్ చేసి అటు ఇటు పెట్టండి, బలిహరణంతో సమానం. అంటే ఇంట్లో చెడిగాలి అంటే ప్రవేశిస్తే అది బయటికి వెళ్ళిపోతుంది. అంతేగాని ప్రతి ఇంటికి గుమ్మడికాయ కొట్టే అవసరం లేదు, కొబ్బరికాయ కట్టే అవసరం లేదు.
అయితే అమ్మవారికి ఇప్పుడు బోనాలు ఇవి ఉన్నాయి కాబట్టి ఆడపడుచులు పిలుచుకోవాలని చెప్తున్నారు. కొందరు వస్తారు, అయితే ఆదివారం రోజే బోనం చేయాలి, ఆదివారం రోజే వాళ్ళకు కూడా కొందరు అరే ఇంత పెద్ద పండగ జరుగుతుంది కదా మా ఆడపిల్లలకు కూడా మేము బియ్యం పోసుకుంటామని అంటున్నారు. అయితే బియ్యం పోసుకున్న వెంటనే వాళ్ళు ఇంటి నుంచి వెళ్ళిపోవాలంట.
అవును,
సో ఆదివారం ఆపి సోమవారం చేసుకోవచ్చా, మంగళవారం చేసుకోవచ్చా, మంచి రోజులు ఉన్నాయా, ఇలాంటి కంటిన్యూషన్ ఉంటుందా అని అడుగుతున్నారు.
ప్రతిష్ఠ అయినప్పటి నుంచి నలభై ఒక్క రోజులు మండల పూజ. ఆ మండలం వరకు నలభై ఒక్క రోజుల వరకు కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అదే రోజు.
ఎందుకంటే కొంతమంది ఆడపిల్లకి వీలవుతుంది, వీలు కాదు, పనికిరాని కొన్ని రోజులు ఉంటాయి.
రైట్, అవును.
కాబట్టి పనికిరాని రోజు తీసుకొచ్చి పనికొచ్చే రోజు తీసుకొచ్చేసి అమ్మవారికి కాస్త భోజనం గడువు పెట్టేసేసి వాళ్ళ శక్తానుసారంగా ఇవాళ ఏం వండుతారో వండేసి పెట్టచ్చు. అంతే తప్ప ఆ రోజు నాడే చేయాలి. నలభై ఒక్క రోజులు టైం ఉంటుంది.
అంటే ఆడపిల్లల్ని కూడా నలభై ఒక్క రోజుల లోపు కూడా పిలుచుకోవచ్చు.
నలభై ఒక్క రోజులు పిలుచుకొని చేసుకోవచ్చు. ఆ నలభై ఒక్క రోజు నాడు మళ్ళీ విశేష పూజ, మళ్ళీ హోమం ఉంటుంది, శాంతి హోమం.
ఓకే.
అంటే అమ్మవారికి ఎంత బలం అయితే వచ్చిందో ఆ బలంతో రాక్షస సంహారం చేయమ్మా, మాకు ఏ ప్రాబ్లం లేకుండా మాకు ఇబ్బంది లేకుండా కాపాడని చెప్పేసి అమ్మవారి శరణు కోరుతూ నలభై ఒక్క రోజు మండల పూజ చేస్తాం. ఆ మండలం రోజున మళ్ళీ అందరూ వచ్చేసేసి వారి వారి శక్తానుసారంగా ఆ అమ్మవారికి హోమము, మళ్ళీ మహానైవేద్యం ఏం వండుకొస్తారో వండేసి నైవేద్యం పెట్టేస్తాం నలభై ఒక్క రోజు నాడు.
అయితే పంతులు గారు ఇప్పుడు కంపల్సరీ కొత్త కుండలోనే చేయాలి, ఈ టైప్ రూల్స్ ఏమైనా ఉన్నాయా?
అమ్మ కొత్త కుండ వండితే మంచిది, శక్తి లేకపోతే వారి ఇంట్లో ఉండే పదార్థంలోనే కాస్త శుద్ధి చేసుకుని ఉండొచ్చు, అట్లా ఇబ్బంది లేదు.
సరే పంతులు గారు, ఇప్పుడు అమ్మవారికి బియ్యం పోస్తారంటున్నారు, మరి మీరేమో అమ్మవారు అప్పుడే పుట్టిన పసిపాప అంటున్నారు. ఆ రోజు కళ్యాణం చేస్తారా లేకపోతే బియ్యం పోస్తారా, ఇట్లాంటివి ఏమైనా చెప్పండి.
అమ్మ ప్రతిష్ఠ అయిన రోజు ఒడిబియ్యం పోసుకుంటాం. అంటే మనం బారసాలు చేసినప్పుడు ఒడిబియ్యం ఎట్లా పోస్తాము, ఆ రోజు ఒడిబియ్యం పోస్తాం. నలభై ఒక్క రోజు నాడు అప్పుడు మనం కళ్యాణం, శాంతి కళ్యాణం, శాంతి హోమం, శాంతి పూజ చేసుకుంటాం. మనం ప్రతిష్ఠ అయిన రోజు ఖచ్చితంగా అందరూ ఒడిబియ్యం పోసుకోవచ్చు. అమ్మవారి పట్టు చీరలు, వస్త్రాలు, ఆభరణాలు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ పెట్టచ్చు.
ఓకే. కళ్యాణం అప్పుడే మంగళసూత్రాలు పెడతారు.
నలభై నలభై ఒక్క రోజు నాడు అప్పుడే వేస్తాం, అప్పుడు వేయం కదా.
అంటే కొందరు మంగళసూత్రాలు చేయించడానికి ఇంట్రెస్ట్.
చేయించామనండి. నలభై ఒక్క రోజు మండల పూజ అయిపోయిన తర్వాత అప్పుడు శాంతి హోమం, శాంతి కళ్యాణం.
ఓకే,
ఆ శాంతి కళ్యాణం అప్పుడు అమ్మవారికి మంగళసూత్రం వేస్తాం.
అలంకరిస్తారు. కొందరు అడుగుతున్నారు అమ్మవారికి ఒడిబియ్యం పోసినాక బోనం చేయాలా, బోనం చేసుకొని వచ్చి ఒడిబియ్యం తీసుకొని రావచ్చా అని అడుగుతున్నారు.
అమ్మ బోనం చేసుకుని వచ్చి ఒడిబియ్యం పోస్తుంది. ఒడిబియ్యం పోసుకుని వాళ్ళు ఇంటికి వెళ్ళారు. ఇక బోనంతో పాటు ఒడిబియ్యం పోసుకుని వస్తారు, తీసుకుని వస్తారు.
బోనంతో పాటు ఒడిబియ్యం.
అమ్మవారు బోనం ఎక్కించి ఒడిబియ్యం పోసుకొని మళ్ళీ అక్కడికి వెళ్తారు, బొడ్రాయి దగ్గరికి వెళ్తారు.
బొడ్రాయి దగ్గర ఏం పూజలు ఉంటాయి బలి కాకుండా? మామూలుగా కొన్ని పూజలు చేస్తారంట బొడ్రాయి దగ్గర, అంటే సామూహిక కళ్యాణము లేకపోతే సామూహిక కుంకుమాభిషేకాలు, కలశాభిషేకాలు ఉంటాయని అంటున్నారు. ఉంటాయి మన దగ్గర?
అక్కడ బొడ్ర దగ్గర ఏమి ఉండవు, అమ్మవారి ప్రాంతంలోనే ఉంటాయి.
ఏముండవు.
బొడ్రాయి ఓన్లీ కేవలం బొడ్రాయి అనేది గ్రామ బలిహరణం కోసం పెట్టారు. అంటే చెడుగాలి ప్రవేశించకుండా అక్కడే ఆగిపోతుంది. నాభిశిల, మనిషి నాభి ఎంత ముఖ్యమో ఈ ఊరి గ్రామానికి బొడ్డు రాయి, తెలంగాణ భాషలో బొడ్డు రాయి, నాభిశిల అంటే బొడ్డు రాయి అంటే నడి బొడ్డు ప్రాంతంలో ఉండేది బొడ్డు రాయి.
అవును, మిడిల్ పాయింట్
కాబట్టి ఆ బొడ్రాయికి మనం అక్కడ శాంతి కళ్యాణాలు ఏమి ఉండవు, కేవలం ఆ యొక్క నాభిస్థానాలు ఏముంటాయమ్మా, రక్త మాంసాలే ఉంటాయి.
మొత్తం అంత ప్రాణం మొత్తం. అవును.
కాబట్టి ఆ రక్త మాంసాలు బలిహరణం ఇస్తాం. అమ్మవారి ముఖం ఇది, ముఖంలో కావాల్సిన నైవేద్యాలు మనం పెడతాం.
ఓకే.
నాభి అది, పాదాలు వచ్చి చివరిలో ఉంటాయి. కాబట్టి ఆ గ్రామ బలిహారం ఉన్నప్పుడు నాభిస్థానంలోనే బలిహరణాలు జరుగుతాయి. ఇక్కడ మాత్రం కేవలం అమ్మవారికి మహానైవేద్యాలే.
ప్రజలందరూ కలిసి చేయాల్సిన క్రతువు ఏంటి? అంటే అందరూ కలిసి సామూహికంగా ఏం పని చేయాలా ఇక్కడ?
అమ్మ అందరూ కూడా ఈ మూడు రోజులు నేల మీద పడుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్, ఉమ్,
లేదు కనీసం పడుకోలేము అన్న వాళ్ళు కాస్త బట్టలు పిండుకొని శుభ్రం చేసుకొని లేదా పడుకోవాలి.
ఉమ్,
ఈ మూడు రోజులు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. నాన్ వెజ్ అనేది ముట్టకూడదు ఈ త్రీ డేస్. అమ్మ ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇష్టం, కానీ ప్రతిష్ఠ అయ్యేంత వరకు కూడా దూర ప్రయాణాలు పనికిరావు.
ఉమ్,
ఒకవేళ వెళ్ళాల్సి ఉంది అర్జెంట్ ఉంటే ఒకరోజు ముందే వెళ్ళిపోవాలి తప్ప మనం గణపతి పూజ చేసి అష్టదిగ్బంధనం చేయకముందే వాళ్ళు వెళ్ళిపోవాలి. అంటే శుక్రవారం నాడు తొమ్మిది గంటలలోపు వాళ్ళు ప్రయాణం వెళ్ళిపోవాలి. తొమ్మిది గంటల తర్వాత ప్రయాణం పనికిరాదు. దూర ప్రయాణాలంటే మామూలుగా హైదరాబాద్ తిరిగి రావచ్చు ఉద్యోగరీత్యా, అంతేగాని ఒక రెండు కిలోమీటర్లు పోతా, విజయవాడ పోతా, వైజాగ్ పోతా అంటే మాత్రం ఆ ప్రయాణం పనికిరాదు.
ఉమ్. అంటే ఆడపడుచులను పిలుచుకుంటున్నాము, చుట్టాలను పిలుచుకుంటున్నాము అంటున్నారు కదా, వాళ్ళు ఏ రోజు రావచ్చు?
వాళ్ళు రావచ్చు, వచ్చే వాళ్ళు రావచ్చు, వచ్చే వాళ్ళు రావచ్చు.
వాళ్ళు రావచ్చు, కాలనీ వాళ్ళు పోవచ్చు.
మనం వెళ్ళకూడదు. మన ఇంటికి బంధువు వచ్చాడు, వదిలేసి ఎట్లా వెళ్తాం?
ఉమ్,
మనం భోజనం పెట్టి పంపించారు కదా.
ఉమ్,
మనం ఎంత అత్యవసరం ఉన్నా కానీ కుశల ప్రశ్నలు అడిగేసి భోజన తాంబూలాలు ఇచ్చినాక మనం బయటకు వెళ్ళాలి. అదేవిధంగా అమ్మవారు మన ఇంటికి వస్తున్నప్పుడు మనం కూడా అందరం ఉండాలి.
ఉమ్,
ఈ ఊరు ప్రాంత ప్రజలందరూ ఉండాలి, భక్తులు, పిల్లలు, పెద్దలు అని లేదు, ఆడమగ తేడా లేదు, ప్రతి ఒక్కరూ ఉండాలి. కుల మత వర్గ భేదాలు లేకుండా అందరూ ఉండి చేసుకునేదే పండుగ. ఒక పండగ వాతావరణం అంటేనే ఇది. దీని జాతర అంటాం ఊళ్ళలో.
అవును.
ఈ జాతర మహోత్సవంలో ఆడపిల్లలందరూ వస్తారు, వాళ్ళకి ఒక ఆనందం అది.
ఉమ్,
మా ఊళ్ళో జాతర జరుగుతుంది వెళ్తాం. వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, ఏం ఆశించి వస్తారు పుట్టింటికి? మా ఇంటికి వస్తే నాలుగు మాటలు మంచి మాటలు వస్తాయి, కష్టాలు చెప్పుకోవచ్చు, ఉన్న బరువు దిగిపోతుందని చెప్తారు. ఆ విధంగానే వచ్చిన ఆడపిల్లలు ఏం చేస్తారు, కొన్ని చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి పుట్టింటి వాళ్ళకి.
అవును.
ఇక్కడ అమ్మవారి దగ్గర చెప్పుకుంటారనే భావనతోటే ఆడపిల్లలు తీసుకురమ్మని చెప్తారు, అంతే తప్ప వేరే దాంట్లో ఏం లేదు, సైన్స్ ప్రకారం ఏం లేదు. ఆడపిల్ల చెప్పుకోలేని బాధలు ఉంటే అమ్మవారు చెప్పుకుంటారు, అమ్మ నాకు ఈ కష్టాలు ఉన్నాయమ్మా, నీకు పూజ చేస్తున్నా, మేము వచ్చాము, మా కష్టాలు తీర్చమ్మా అని చెప్పుకుని అమ్మవారు చెప్పుకుంటే నలభై ఒక్క రోజు సమస్య పరిష్కారం అయిపోతుంది.
ఉమ్.
ఎంత బాధపడుకుంటూ వచ్చినా కానీ ఈ నలభై ఒక్క రోజు శాంతి కళ్యాణంతో అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగం కావాలా, వ్యాపారం కావాలా, సంతానం కావాలా, వివాహం కావాలా అనేది ఇక్కడ సమస్య కాదు. వారు ఏమైతే కోరుకుంటారో అది మన మండలంలో నెరవేరుతుంది. దానికోసం చేసేది విశ్వశాంతి కళ్యాణం.
పంతులు గారు కొందరికి చందాలు ఇవ్వాలని గుడికి రావాలని ఉంది, కానీ వాళ్ళకి పడదు అని చెప్తున్నారు. వాళ్ళు ఇంకా ఏమైనా దీనికి పరిహారంగా చెప్పడానికి?
ఓకే అమ్మ, పనికిరాడని ఎక్కడ లేదమ్మా.
ఉమ్,
కేవలం పనికిరాదు అంటే పుట్టినప్పుడు పది రోజులు, మరణించాక పది రోజులు, అది మైల అంటారు.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత పదకొండో రోజు నుంచి మనం అన్ని కార్యాలు చేసుకోవచ్చు. దేవాలయం రావచ్చు, షటగోపం మాత్రం తీసుకోకూడదు, కొబ్బరికాయ కొట్టకూడదు, షటారు తీసుకోవద్దు, కొత్త బట్టలు కట్టకూడదు. ఈ మూడే నియమాలు, ఇంకా వేరే ఏం లేవు. అమ్మవారి దగ్గర రాకపోతే కష్టాలు ఎట్లా పోతాయి?
ఉమ్.
కాబట్టి ఖచ్చితంగా ఏ ప్రాంతం వారైనా ఎవరైనా సరే, మాకు ఇట్లా మా ఇంట్లో సృష్టి అయిందండి, వన్ ఇయర్ అయిందని ఆలోచన లేదు. పదకొండు రోజు దాటిందా ప్రశాంతంగా చక్కగా రావచ్చు, అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు, తీర్థప్రసాదాలు తీసుకోవచ్చు. ఇబ్బంది. దాన ధర్మాలు ఉన్నారు కదా, దాన ధర్మాలు అంటే మన పూర్వీకులు చనిపోతారు, అంటే తాత ముత్తాతలు.
ఆ. ఉమ్.
మరి వాళ్ళు చేసిన పాపం పుణ్యం ఏంటో భగవంతుడు అడుగుతారు, స్వర్గానికి వస్తావా నరకానికి వస్తావా అంటారు. ఎవరైనా ఏమంటారు?
నువ్వేం పుణ్యం చేసుకున్నావు, ఏం దానం చేసావు అని అడుగుతారు.
నేను నరకానికి వెళ్ళిపోతా స్వర్గానికే వస్తా అంటారు. మరి ఇన్ని పాపాలు చేస్తావు కదరా, మరి నరకానికి ఎట్లా వస్తావు, మరి పాపాలు తీశారు కదా అంటే కింద నా మనవడు ఖాళీగా ఉన్నాడు, ఈ పాపాలన్నీ వానికి ఇచ్చేసి నేను స్వర్గానికి వచ్చేస్తా అంటాడు.
<laughs>
మరి సరే అని చెప్పేసి ఆయన భగవంతుడు ఏం చేస్తాడు, సరే నేను చూస్తా ఎదురు చూస్తా, వానికి కొన్ని రోజులు గడియ ఇస్తా, సమయం ఇస్తా, వాడు ఏ శుభకార్యమైనా చేస్తే ఆ పుణ్యాన్ని దాంట్లో వేసేస్తా.
ఉమ్. ఓకే.
ఈ పాపం మనకు అంటగట్టం. వాడు ఏ దానం చేసినా దానం చేసినా ధర్మం చేసినా, గోదానం చేయని భూదానం, సువర్ణదానం, హిరణ్యదానం, సాలగ్రామదానం, విద్యాదానం, కన్యాదానం, అన్నదానం, ఏ దానం చేసినా నీ అకౌంట్లో వేసేస్తా. దీని ద్వారా నీకు మోక్షం లభిస్తుంది. కాబట్టి దాన ధర్మాలు చేయాలనుకున్న వాడికి సంబంధం లేదమ్మా. వాడు చేయాలనుకున్న దానికి ఒక రూపాయి ఎక్కువ ఇచ్చి దానం చేయాలి తప్ప ఇది మాకు పనికిరాదు, ఈ సమయం మేము చేయకూడదని ఎక్కడ నియమం లేదు.
ఉమ్. ఓకే, మంచి మాట చెప్పారు.
వాడు చేయాలనుకున్నవాడు ఒక రూపాయి ఇచ్చి దండం పెడితేనే వానికి కూడా పుణ్యం, వానికి రాదు. వాళ్ళ తాత ముత్తాత ఎవరు ఉన్నారో ఈ పుణ్యం అంతా ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదా, నేను నరకానికి కూడా స్వర్గానికి వస్తా అంటారు కదా, ఈ ఖాతా అంతా ఆయన వేస్తారు, వాని పాపం తీసి పక్క పడేస్తారు. కానీ ఈయన పుణ్యం తీసుకొచ్చి వాని దాన్ని కలిపేసేసిన ఆయన నువ్వు పుణ్యాత్మని, నీ మనవడు చేసిన పుణ్యం ద్వారా స్వర్గానికి వస్తున్నావు అని చెప్పి మరీ తీసుకెళ్తారట. దానికోసమే దానం ధర్మం చేయండి అంటారు.
ఆ, ఇంకొక ఇంకొక మేడం అడిగారు ఏమనంటే, ఆ, బోనాలు సామూహికమా లేకపోతే సింగిల్ సింగిల్గా రావచ్చా? కా-, లైన్ లైన్ I mean కా-, కాలనీలో గల్లీలు ఉంటాయి కదా, మా గల్లీ వాళ్ళందరం వస్తాము, లేకపోతే మొత్తం కాలనీకి ఒక టైం పెట్టారా అని అడుగుతున్నారు.
అవును
సో అది
అమ్మ, బోనం అనేది సామూహికంగా వస్తేనే బాగుంటుంది.
ఓకే. ఉమ్.
మా ఇల్లు వేరు మీ ఇల్లు వేరు అనకుండా మేమందరం ఒకటే కుటుంబం.
ఉమ్.
కాబట్టి కమిటీ వారు ఏం చెప్పారంటే అందరు కలిసి ఒకసారి ఒక గల్లీ వారందరూ ఒక సమయాన్ని, ఈ ఏ బ్లాక్ ఒకసారి, బి బ్లాక్ ఒకసారి, సి బ్లాక్ ఒకసారి, అట్లా ఒక్కొక్క బ్లాక్ ఒక్కొక్క చేస్తే చూడ్డానికి కోలాహలంగా ఉంటుంది, చూడ్డానికి చాలా ఆనందంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. రావచ్చు. ఉమ్. ఓకే,
అమ్మవారు కూడా అమ్మ వీళ్ళందరూ నా వాళ్ళు కదా, ఒక్కొక్కరు వచ్చేస్తే ఏముంటుంది, ఆ వీడు వచ్చాడా వెళ్ళాడా.
ఒకేసారి.
అదే పది మంది వస్తే, ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, ఒకరం పోతే చూద్దామంటాడు, అదే పది మంది పోతే ఖచ్చితంగా చేద్దామంటాడు కదా.
ఉమ్. అవును అవును అవును
అదేవిధంగా సామూహికంగానే వస్తేనే దీనికి విశేషం.
బాగుంది. మంది భక్తులు కొన్ని కానుకలు సమర్పిస్తున్నారు. ఆ కానుకలు ప్రతిష్టాపన అయిన తర్వాతనే సమర్పించాలా లేకపోతే ముందే ఇచ్చి పెట్టొచ్చు?
అంటే ఏ రకమైన కానుకలమ్మా? కానుకలు అవి విగ్రహం ప్రతిష్ట సమయంలోనే ముందు చెప్తారు.
బంగారు, వెండి. ఉమ్.
చెప్తే అధివాస హోమాలోనే కొంచెం శుభ్రం చేసి మళ్ళీ వాళ్ళకే ఇస్తారు.
ఉమ్.
ఇప్పుడు బా ఉదాహరణకి ఆభరణాలు తీసుకొచ్చారు, ఇక్కడ సేఫ్టీ లేదు, దేవాలయ ప్రాంతం సేఫ్టీ అనేది తక్కువ కాబట్టి బలిహరణం అయ్యేంత వరకు కూడా వాళ్ళ దగ్గరే పెడతారు.
ఉమ్. అవును. ఉమ్.
బలిహరణం అయిన తర్వాత అమ్మ అలంకారం చేస్తుంటారు కదా, ఆ సమయంలో తీసుకొచ్చేసి అవి అలంకారం ఆదివారం తీసుకుని సరిపోతుంది.
అంటే అది ఆదివారంలో తీసుకొని వస్తే సరిపోతుంది. ఓకే. అధివాసాలు అవుతున్నాయి కదా పంతులు గారు. అధివాసాలు అంటే వాటర్ ఉంటుంది, పంచామృతాలు ఉన్నాయి, తర్వాత బట్టలు ఉన్నాయి, తర్వాత ఇంకా నవధాన్యాలు అవన్నీ ఉంటున్నాయి కదా, వాటన్నిటిని ఏం చేస్తారు అని కొంత డౌట్.
అధివాసాల్లో ముందుగా జలాదివాసం అనుకున్నాం కదా, అందరూ నీళ్ళు ఇస్తారు. నీళ్ళు తెచ్చిన తలా కొన్ని నీళ్ళు ఇంటికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుంటారు. కొన్ని ట్యాంకులో పోసుకుంటారు, కొన్ని చెట్లకు పోస్తారు. కానీ ఆ ఇంట్లోకి ఆ నీరు చేరడం ద్వారా అమ్మవారే వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టు. కాబట్టి ఆ ఇంట్లో ఇంట్లో బోర్లు వస్తాయి. ఎక్కువ శాతం అనేది అప్పట్లో బావిలో పోసేవారు.
అవును, బావులో, పంటలలో, పంట పొలాలలో.
బావి ఇంకి పోకుండా ఇంకి పోకుండా ఇంటి పోకుండా ఆ విధంగా అధివాసం నీళ్ళని తీసుకెళ్ళేసి ఇంట్లో బోరు బావిలో కానీ హౌస్లో కానీ వాళ్ళ ఇంట్లో చల్లుకుంటే సరిపోతుంది. పంచామృతం అన్నారా, ఆ పంచామృతం అప్పుడు తీర్థంగా ఇచ్చేస్తారు, తెల్లారి తీసేస్తారు.
ఓకే.
ధాన్యం అనేది తలా ఇంత ధాన్యము ప్లస్ అమ్మవారి అక్షయ పాత్రలో మన ధనం వేస్తాం. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క కాయిన్ ఇచ్చి పంపిస్తాం. అందరు కాయిన్స్ తీసుకొస్తారు అధివాసానికి, పిరికిడి కాయిన్స్ తీసుకొస్తారు. ఎంతమంది రానివ్వండి, వాళ్ళందరికీ ఒక కాయిన్ పిరికిడి ధాన్యం ఇచ్చేస్తే ఆ ధాన్యం అంతా వాళ్ళ ఇంట్లో కలిపేసుకుంటారు కలిపేసుకుంటారు ఆ ధాన్యం కలుపుకొని తినడం ద్వారా వాళ్ళ ఇంట్లో ఎటువంటి అనారోగ్యం దగ్గర రాదు.
వాళ్ళు ధాన్యంతో కలుపుతారు.
ఆ కాయిన్ ఎప్పుడైతే దేవుని దగ్గర పెడతామో సంపదకు లోటు ఉండదు.
పంతులు గారు కరెక్ట్ ముహూర్తం టైం చెప్పండి, కొందరు ముహూర్తానికి వస్తామని అంటున్నారు, అందుకోసం.
పదకొండో తారీఖు ఆదివారం ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలకి సిక్స్ ఫార్టీ ఎయిట్ ఆరు నిమిషాలకి ప్రతిష్ట ఉంటుంది, అమ్మవారి ప్రతిష్ట. తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకు నాభిశిలా ప్రతిష్ట. అమ్మవారి ప్రతిష్ట కాగానే ఆ యొక్క నాభిశిల తీసుకొని ఊరు మొత్తం ఇలా మన ఎక్కడ ముగ్గు పోసామో ఆ ఊరంతా తిరిగేసి నాభిశ దగ్గరికి వచ్చేసి అక్కడ నాభిశిల తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకి నాభిశ ప్రతిష్ట చేసేసి అక్కడే బలిహరణం చేస్తాం.
సో పంతులు గారి మాటలలో మనం ఇప్పటి వరకు తెలుసుకున్నది ఏంటంటే, ముహూర్తం టైంకు రావచ్చు, మూడు హోమగుండాలు ఉంటాయి, మూడు రోజులు హోమాలు ఉంటాయి. అదేవిధంగా కాలనీ వారు ఎవరు బయటికి దూర ప్రయాణాలు పెట్టుకోకూడదు. అదేవిధంగా ఆడవాళ్ళు, చుట్టాలు, I mean ఆడబిడ్డలు వచ్చేవారు ఉంటే ఆ మూడు రోజుల్లో కూడా రావచ్చు, బయట నుంచి రావచ్చు, కానీ కాలనీ వాళ్ళు బయటికి వెళ్లకుండా ఉండడానికి ప్రయత్నించండి అని చెప్తున్నారు. అదేవిధంగా కటిక నేలపైన నిద్ర, బ్రహ్మచర్యం పాటించమని, మాంసాహారం తీసుకోకూడదని చెప్తున్నారు. అదేవిధంగా మీకు శక్తి కొలది సమర్పించవచ్చు, కొత్తదే కొనాలి, కొత్త వాటిలోనే వేయాలి, కొత్త వాటితోనే నీళ్ళు తీసుకొని రావాలని ఏం చెప్పట్లేదు, పాతవైనా శుద్ధి చేసుకొని వాడుకోవచ్చు అని చెప్తున్నారు. అదేవిధంగా మనసు శుభ్రంగా ఉంచుకోండి, అమ్మవారు మిమ్మల్ని కరుణా కటాక్షాలతో మిమ్మల్ని చూస్తుంది అని కూడా పంతులు గారి మాటలలో మనం ఇప్పటి వరకు తెలుసుకున్నాం. Thank you పంతులు గారు.